హరే కృష్ణ అందరికీ. సో ఇవాళ ఈ వీడియో వచ్చేసరికి DSC ప్రైమరీకి రిలీజ్ అయింది కదా, అందరు చెక్ చేసుకునే ఉంటారు. అయితే DSCలో టోటల్ మనకి 100 మార్క్స్కి అనమాట. అంటే ఎగ్జామినేషన్ పేపర్ 100 మార్క్స్కి కాదు, టోటల్ 100 మార్క్స్కి అనమాట. మనకి ఎగ్జామినేషన్ వచ్చేసరికి 80 మార్క్స్కి ఎస్ఏ వాళ్ళకైతే నాకు తెలుసు, ఇంకా ఎస్జిటి గురించి అయితే నాకు ఐడియా లేదు. సో 80 మార్క్స్ పేపర్ కాబట్టి total 160 questions, each question carries half mark అనమాట. చాలామంది 111 మార్క్స్ వచ్చాయి, 170 మార్క్స్ వచ్చాయి అనేసి అంటున్నారు. మీరు ఒక క్వశ్చన్కి 0.5 యాడ్ చేసుకొని మీరు ఎన్ని వచ్చాయి అనేది చూసుకోండి. నెక్స్ట్ థింగ్, టెట్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తే ఎంత వెయిటేజ్ అనేది ఇక్కడ చూడండి. మీకు టెట్లో 126 మార్క్స్ వస్తే 16.80 మార్క్స్ అన్నమాట. ఒకవేళ మీకు టెట్లో 51 మార్క్స్ వస్తే 6.80. ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ మార్క్కి ఎంత స్కోర్ యాడ్ అవుతుంది అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు మనందరికీ తెలుసు ఏంటి, టెట్లో వచ్చిన 20% వెయిటేజ్ DSCకి యాడ్ చేస్తారు అని. అందుకే DSCని 80 మార్కులకి పెట్టారు. ఈ 80 మార్కులను ఆ TET weightage 10-20 మార్కులు కలిస్తే మొత్తంగా మనకి 100 మార్కులకి రౌండ్ ఫిగర్ చేసేసి వెయిటేజ్ తీసి ఫైనల్ లిస్ట్ ఇస్తారన్నమాట. సో ఇది ప్రాసెస్, మీరు చెక్ చేసుకోండి. అండ్ ఎస్ఏ ఉన్న వాళ్ళు మీరు బయాలజీలో కానీ ఫిజికల్ సైన్స్ కానివ్వండి, మ్యాథ్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ ఏ డిస్ట్రిక్ట్కి మీరు ఎలిజిబుల్ అవుతారు అనేది కొంచెం కింద కమెంట్ చేయండి. అండ్ నేను ఒక సర్వే కూడా కండక్ట్ చేయాలనుకుంటున్నాను, కానీ అందరు జెన్యున్గా ఫిలప్ చేయరు, అందుకోసమని నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయట్లేదు. బట్ ఒకవేళ ఈ సర్వేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే కూడా మీ ఒపీనియన్ని తెలియజేయండి.